మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
అంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఎన్నో అనారోగ్యాల పాలవుతూ ఉంటాము. అయితే ఆరోగ్యంగా ఉండాలి, అట్లాగే ఆయుష్ కూడా ఎక్కువ కావాలని కోరుకోని వారు ఉండరు. మరి ఆయుష్ పెరగాలంటే ఏ మంత్రం జపించాలంటారు?
ఉందమ్మా, దానికోసం మన పెద్దవాళ్ళు రకరకాలుగా చెప్పారు. ఏమిటంటే తమాషా ఏమిటంటే విష్ణు స్తోత్రాలు, ధన్వంతరి స్తోత్రము, దత్తాత్రేయ స్తోత్రము, సూర్య కవచము, వనస్పతి స్తోత్రము, అదే పద్ధతి లోపల ఇంకొకటి నారసింహ కవచం అని కూడా ఉంది. ఇవి చదువుకోమంటారు ఆయుష్ కోసం. కానీ ఆయుష్ కంటే ముందు జరుగుతున్నది ఏమిటంటే, మనం అనుకుంటాం కాలక్షేపం చేస్తున్నామండని, కాలాన్ని మీరు పరిగెత్తించక్కల్లా. వాడెవడో అన్నాడు, కన్ను తెరిస్తే మొయ్యాల, సరే కన్ను తెరిస్తే ఉయ్యాల, కన్ను మూస్తే మొయ్యాల, క్షణకాలమే జీవితమా?
కనెక్ట్.
ఇది అన్నమయ్య కీర్తనే ఆయన పాటలో రాశాడు పాపం జాగ్రత్తగా. అంచేత ఈ లోపల నడిచిపోతుంటుంది. హెచ్డబ్ల్యూ లాంగ్ ఫెలో అన్న ఆయన అంటాడు, every heart beat leads you to the grave but not to the cradle, it's a muffled drum. పోయిన వాడిని తీసుకెళ్ళేటప్పుడు డ్రమ్ము మీద వస్త్రం కప్పి కొడుతుంటారు, నీ పెరికార్డియం అలాంటిదేరా బాబు అంటాడు ఆయన. దీనికోసం మార్గం ఏమిటి అంటే, తేలిక మార్గం చెప్తాను. మీ ఇంట్లో ఏ చెట్టు పెంచినా పెంచకపోయినా తులసి చెట్టుని పెంచుకోండి. తులసి కోట దగ్గర రోజు వ్యక్తి కానీ వాళ్ళు కానీ స్నానము చేసి దీపం పెడితే మంచిది. చెయ్యకపోయినా నమస్కరించండి, సూర్యుడి వైపు చూసి నమస్కరించండి. ఆరోగ్యం భాస్కరాది చేత్, సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు.
ఆరోగ్యానికి.
అది విశేషం. ఎంత బాగా ఇస్తాడంటే, సూర్యకాంతి వల్లే సముద్రపు నీళ్లు వెచ్చబడి ఉప్పు తయారైతే ఆ ఉప్పు మనం వాడుతున్నాం శుభ్రంగాను, దానికోసం అని చెప్పి. అందుకని సూర్యుడికి ఆరాధన చేసుకోండి. అలాగే మొక్కలకి నీళ్లు పోసుకోండి ఆ ఇంట్లోను. అవి వనస్పతులు. వనస్పతి అంటే ఒకసారి ఫలితమిచ్చి రెండోసారి ఇవ్వనివి. చెట్ల కాయలు కాదు, అది వనస్పతి కాదు, ధాన్యం వనస్పతి.
ధాన్యం.
ఓసారి కోసాము, ఇక మళ్ళీ ఇంకెంతలో ఈ గింజలు మళ్ళీ వేసుకోవాల్సిందే, అది వనస్పతులు. అలాంటి వనస్పతులకి అధిపతి ఎవరు అంటే చంద్రుడు. చంద్ర కవచం చదవండి, అదైనా చదువుకోండి, చంద్రస్తోత్రమే. ఇంకొకటి అందమైన మాట ఉంది, ఇది కొంచెం వేదవాక్యం, కానీ ఒత్తులు అక్షరాలు ఏం లేవు, ఒత్తులు లేవు, కష్టమేం కాదు, వినండి అది. యదంతరిక్షే యద్దివి యచ్చ పంచమానుషాం అనునృమ్ణం తత్ దత్తం అశ్వినా యదప్సు యద్వనస్పతే యశోదీషు పురుదంసాకృతం తేన మావిష్టం అశ్వినా.
కొండపల్లి బొమ్మల్లో అశ్విని దేవతల బొమ్మలు దొరుకుతాయి.
హ్మ్.
ఇద్దరు ఒక్కలాగే ఉంటారు, వనస్పతులు పట్టుకుని ఉంటారు. ఆ బొమ్మ తెచ్చి దేవాలయం ఇంట్లో పెట్టుకొని పూజ గదిలోను వాళ్ళకి నమస్కరించండి.
హ్మ్.
పక్కన సూర్యుడి బొమ్మని కానీ చంద్రుడిది కానీ ముగ్గుతో వేసుకోండి.
హ్మ్.
రోజు పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకోండి. సూర్యుడికైతే కొబ్బరికాయ కొట్టక్కర్లేదు. ఒక 11 జీడి పలుకులు, ఎండు జీడి పలుకులు అంటే కాజు అంటారు, అది పెట్టండి సూర్యుడికి.
హ్మ్. హ్మ్. కాజు. <chuckles>
సూర్యుడి కొబ్బరికాయ కొట్టాలంటారు, అది నిషేధం, వేదం చెప్పింది.
హ్మ్.
కొబ్బరికాయ పనికిరాదు, సూర్యుడు కొట్టకూడదు.
కొట్టకూడదు. హ్మ్.
ఇది పెట్టండి. లేదు ఇంట్లో వడపప్పు పానకం చేస్తారు, అది చేసుకోండి. మీకు దురలవాట్లుంటే తగ్గించుకోండి.
హ్మ్.
ఆహార వ్యవహారాలు చక్కగా చూసుకోండి. ఉదయము కొంచెం 9-10 అవుతుండగా ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు ఎక్స్ట్రా టైం చేస్తున్నా అని చెప్పి రాత్రి 1 గంట వచ్చి అప్పుడు అన్నం తినే ప్రయత్నం చేయకండి.
హ్మ్.
కాస్త పెందరాళ్ళైనా రండి, ఆ ఉద్యోగం చూసుకోండి. మీకు తగిన ఉన్నాయి, లేవని కాదు.
హ్మ్.
ఈ రాత్రి 1 గంట దాకా చేయడం, ఆన్లైను, వర్క్ ఫ్రమ్ హోము, ఇవన్నీ ఈ మధ్యకాలంలో వచ్చినవి, 2000 తర్వాత వచ్చినవి ఇవన్నీ కూడా లేవు.
హ్మ్. అవును.
ఇది చేసుకోండి, ఆరోగ్యం చక్కగా ఉంటుంది. అంతేకాదు ఇంకొక మంచి మాట చెప్తున్నాను, వినండి. ప్రతిరోజు సాయంకాలం ఒక పావుటో పేపర్ తీసుకోండి.
హ్మ్.
ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్స్ ఏమున్నాయో వరుసగా రాయండి. మీరు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారా నెగిటివ్గా రియాక్ట్ అయ్యారా చూసుకుని, పాజిటివ్ అయితే టిక్కు కొట్టండి, నెగిటివ్ అయితే ఇంటూ కొట్టండి, కాగితం చింపి అవతల పారేయండి.
హ్మ్. హ్మ్.
ఇలా ఒక వారం రోజులు చేస్తే మీ లోపల మనస్తత్వం కాస్త మారుతుంది, ప్రశాంతత వస్తుంది.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఆ శ్లోకం ఒక్కసారి, ఆ మంత్రం యదంతరిక్షే యద్దివి యత్ పంచమానుషాం అనునృమ్ణం తద్దత్తం అశ్వినా. ఓ అశ్వినులారా, అంతరిక్షంలో ఇచ్చారు, నీళ్లల్లో ఇచ్చారు. 4 రకాల జాతులు కాదు, 5 రకాల జాతులు ఉన్నాయి మనుషుల్లోనూ.
హ్మ్.
5 రకాల జాతుల వారికి కూడా మీరు రకరకాలుగా మాకు మా అన్నం ఇలాంటివన్నీ ఇస్తున్నారు మీరు.
హ్మ్.
అలాంటి వాళ్ళు అంచేత అనునృమ్ణం తద్దత్తం అశ్విన. యదప్సు, నీళ్లు తాగేవాడికి ఉంటే దాంట్లోనే ఓషున్నాయి.
హ్మ్.
యదప్సు యద్వత్ అనస్పతే, మూలికల్లో ఉంటాయి అవి. లేదండి యశో దధీషు, దిక్కులన్నింటిలో కూడా ఆ కాంతి ఉంటుంది మాకు.
హ్మ్.
అలాంటిది మాకు ఇవ్వండి అయ్యా అశ్విని దేవతలారా, మీకు నమస్కరిస్తున్నాం. ఇది ఈ స్తోత్రము లేదా అశ్విని స్తోత్రం అని చెప్పి భారతం ఇలాంటి వాటిలో ఉంటుంది.
హ్మ్.
అది చదువుకున్నట్టయితే ఆయుష్ సక్రమంగా ఉంటుంది. మనం ఉన్నంతకాలం కూడా హాయిగా ఉండగలం, పెడతాం.
హ్మ్. ఆ!
మరి పూర్వీకులు ఇన్నన్ని గొప్పగా మీరు ఏమన్నా స్తోత్రాలు చదివారా ఆ రోజుల్లోనూ?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూర్చుంటారు పారాయణలు గంటన్నర గంటన్నర గంటన్నర.
అవును. <chuckles> అవును.
మరి వాళ్ళు ఏం చేశారండి? మరి వాళ్ళు 80 ఏళ్ళు వచ్చాక కడదోడు ఉండేది కాదు.
హ్మ్.
ఇప్పుడు 3 ఏళ్ళ వాడికే ఉపనయనం.
నయనం.
అది నృసింహ కరాలంలో ఎందుకు చెప్పానంటే, నృసింహ స్తోత్రం తమాషా అయింది.
<chuckles>
హిరణ్యకశిపుడు అడ్డమైన వరాలు కోరాడు.
హ్మ్.
దాంట్లో చిన్న పొరపాటు చేశాడమ్మా. అది విష్ణుమూర్తి ఎల్ఎల్బి చదువు ఉండకపోయినా కానీ అర్థమైపోతుంది ఆయనకి.
<laughs> హ్మ్.
బ్రహ్మదేవ నీ సృష్టిలోని దేని చేత పోకూడదన్నాడు.
హ్మ్.
మరి విష్ణువు సృష్టిలోని వాడు బ్రహ్మదేవుడే కదా, బ్రహ్మ సృష్టి విష్ణువు కాదు కదా.
అవును.
అక్కడే కూర్చుని నెత్తి ముట్టిగా కొడితే పోతాడు కదా వీడు. కానీ పాపం అందుకోసంగా తెలియక కాదు, తెలుసు ఆయనకి.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన ఏమిటి అడిగాడు? ఆకాశంలో, నీళ్లల్లో, పడి ఓషధీ గుణాలు అన్ని చోట్ల ఉంటాయి.
నీళ్ళల్లో. హ్మ్.
అంటే నాకు ఓషధుల అవసరం లేకుండానే నేను మరణించాలి. అంటే బతికున్నంత కాలము హాయిగా గడపాలి నేను.
హ్మ్.
మరణించేటప్పుడు కూడా తీసుకు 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 చావకూడదు. ఆ భావం మనలో ఉండాలి.
హ్మ్.
అంచేత మీరు పీల్చే గాలి, త్రాగే నీరు, తినే తిండి, వినే శబ్దము, ఆలోచన, ఇవన్నీ కూడా ప్రశాంతంగా అట్టే పెట్టుకునే ప్రయత్నం చేయండి.
హ్మ్.
ఎంచేతంటే మనం వినే శబ్దాలు రకరకాలు విన్నామనుకోండి, వైబ్రేషన్స్ తేడా వస్తాయి.
అవును.
గర్భిణీ స్త్రీలని వేదం వినొద్దంటారు.
హ్మ్.
ఎందుకంటే ఎగుడు దిగుళ్ళు ఉంటాయి, లోపల ఉన్న బిడ్డ మీద ప్రభావం చూపిస్తుంది. ఇది అగస్త్యుడు, ఆయన ఎవరు మహానుభావుడు, అష్టావక్ర మహర్షి, అలాగే వంకలు తిరిగాడు ఆ దెబ్బకి.
హ్మ్. హ్మ్.
అంచేత వినే శబ్దం జాగ్రత్తగా ఉండాలి. మంచి మాట అనే మాట మంచిది, తినే మంచిది.
హ్మ్. వినే మాట.
అందుకనే నాలుకే మీద నాడు అగ్నిదేవుడు, అనుట తినుట రెండు జాగ్రత్తగా ఉంటున్నాడు.
హ్మ్.
ఆర్కే నారాయణ గారు వెండరావు స్వీట్స్లో ఇది ఏ పని ఇలా.
హ్మ్. <giggles>
అప్పుడు ఆటోమేటిక్గా మన శరీరంలో ఉండే అన్ని అవయవాలు కూడా స్వాధీనమవుతాయి. ఒక్కొక్క అవయవంలో ఒక్కో దేవత ఉన్నాడమ్మా.
హ్మ్.
కళ్ళ లోపల సూర్యుడు ఉన్నాడు, నాలిక మీద అగ్ని ఉన్నాడు, చెవుల లోపల దిక్పాలకులు ఉన్నారు, హృదయంలో జనార్దనుడు ఉన్నాడు, ఇలా నాసిక లోపల వాయుదేవుడు ఉన్నాడు.
హ్మ్.
ఇది ఉపనిషత్తు చెప్పింది మాట.
హ్మ్.
అందుకని చెప్పి అల్లా ఉందాం మనం క్షేమంగా. అప్పుడు తప్పనిసరిగా మరి ప్రహ్లాదుడు ఎన్ని ప్రమాదాలు జరిగాయి, ప్రాణం పోయిందా లేదే, అది గొప్పతనం.
అవును. హ్మ్.
అది మన కథ కథలా కాదు, ఇది కూడా చూడాలి మనం తత్వాన్ని.
నా <chuckles> హ్మ్. హ్మ్.
శుభం.
ఓకే. నమస్కారం.